పరలోకానికి వెళ్ళడానికి ఏకైక నిచ్చెన సిలువయే. పరలోకానికి ఎక్కి వెళ్ళిపోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఏకైక నిచ్చెన, లేడర్, సిలువయే. ఈ సిలువ ద్వారా తప్ప, పూర్వవేదంలో మనం చూస్తున్నాము, యాకోబు దర్శనములో దేవదూతలు ఆరోహణ అవరోహణలు అవడం చూస్తూ ఉన్నాం. నతానీయులతో అన్నారు, ఓసి నువ్వు ఇప్పుడు నేను చెప్పిన మాటలకే నువ్వు అంతగా ఆశ్చర్యపోతున్నావా? ఇంకా గొప్ప సంఘటనలు ఉన్నాయి. సో క్రైస్తవులకి ఇప్పుడు కళ్ళతో చూసినటువంటివి కాదు, కంటికి కనిపించినటువంటి ఎన్నెన్నో చిత్ర విచిత్రమైనటువంటి మహోన్నతమైనటువంటి మోక్ష స్వర్గానికి చెందినటువంటి విశేషాలని ఎన్నిటినో మనం చూడబోతున్నాం. అందుకే ఈ నిరీక్షణ కాలంలో దానికోసమై ఎదురు చూడాలి.